Hi friends, welcome back to my channel Siri Diaries. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫస్ట్ టైం నా వీడియో వాచ్ చేస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా కంటిన్యూస్గా అయితే చూసేయండి. ఇవాళ వీడియో అయితే డైలీ వ్లాగే అనమాట.
ఇవాళ అయితే mutton biryani and mutton curry చేసి ఎగ్తో అనమాట. మటన్ కర్రీ బాయిల్డ్ ఎగ్తో చేస్తున్నాను, ప్లస్ మటన్ బిర్యానీ. చాలామందికి చికెన్ బిర్యానీనే నచ్చుతుంది, నాకు కూడా అంతే. మా ఇంట్లో అందరికీ చికెన్ బిర్యానీ, కానీ ఇవాళ అయితే పిల్లలు మటన్ బిర్యానీ కావాలనేసి అడిగారు అనమాట. సో ఆల్మోస్ట్ ఆల్ 1 ఇయర్ అయిపోతుంది నేను మటన్ బిర్యానీ చేయక. ఫస్ట్ అయితే మటన్ని కొంచెం సాల్ట్ వేసి ఫస్ట్ ఒక 5 మినిట్స్ మంచిగా కడిగి పక్కకు పెట్టుకుంటాను అనమాట. ఎప్పుడైనా మనకి చికెన్ అయినా మటన్ అయినా సాల్ట్తో కడిగితే మనకి పీస్ అనేది స్మూత్గా ఉంటుంది, వండినప్పుడు కూడా త్వరగా కుక్ అవుతుంది. ఇంకా మటన్ బిర్యానీ మ్యాక్సిమం కుక్కర్లోనే చేయాలి, నార్మల్గా అయితే కొంచెం టైం పడుతుంది కదా ఉడకడానికి, అందుకనేసి అనమాట. ఇంక ఈ మటన్ బిర్యానీలోకి ఏంటంటే నేను మ్యాక్సిమం చికెన్ బిర్యానీ, మటన్ బిర్యానీ ఇవన్నీ సేమ్ ప్రాసెస్సే ఉంటుంది, పెద్ద డిఫరెన్స్ ఏముండదు. ఒక 6-7 పచ్చిమిర్చి, 2 టమాటాలు కట్ చేసి పెట్టుకున్నాను, ఒక 5-6 ఆనియన్స్ అనమాట. అంటే ఫ్రైడ్ ఆనియన్స్ చేస్తాం కదా దానికనమాట. ఈ నైఫ్స్ అయితే ఫ్రెండ్ ఇచ్చిందనమాట, అమెరికా నుంచి తెచ్చి. అసలు ఎంత షార్ప్ ఉంటాయి అంటే ఇవి చూడడానికి ప్లాస్టిక్ లాగా అనిపిస్తుంది, మనకి చేయి తగదు కానీ చాలా షార్ప్ ఉంటాయి ఇవి. ఇట్లా సెట్ లాగా 7 ఉంటాయి అన్నమాట. 7 నైఫ్స్ ఇచ్చిందనమాట, నేను అవే వాడుతున్నాను. ఇంక ఇంట్లో వచ్చేసి ఒక 3 ఉంటాయి, ఇంకా గిన్నెలతో పాటు అవి కూడా వేస్తూ ఉంటానన్నమాట. ఇంకా ఆనియన్స్ అయితే 3-4 అట్లా, ఇంకా మనం తినేదాన్ని బట్టి అనమాట. కొందరికి, మా పిల్లలకైతే అసలు ఫ్రైడ్ ఆనియన్స్ ఇష్టం ఉండదు, ఎందుకు వేస్తావు మమ్మీ అది అనేసి అంటారు. కానీ దాంతోటే గ్రేవీ వస్తుంది కదా అనేసి నేను వేస్తానన్నమాట. ఇంకా ఆనియన్స్ కూడా ఇట్లా కట్ చేసి పెట్టుకుంటున్నాను, అంటే కర్రీకి కొంచెము ప్లస్ ఫ్రైడ్ ఆనియన్స్కి కొంచెము ఇట్లా అనమాట. నాకైతే కత్తిపీటతో కొంచెం అలవాటు తక్కువ ఉంటుంది, అంటే మటన్ చికెన్ అలాంటివి కొయ్యగలను కానీ మిగతావన్నీ నాకు మ్యాక్సిమం చాకుతోటే ఇట్లా నుంచొని అలవాటు అనమాట. ఇంకా మరీ సన్నగా కట్ చేసుకోవాలంటే చాపర్ ఉంది. ఇంకా ఇప్పుడైతే ఇట్లా అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాక 10 నిమిషాలు మటన్ అయితే సాల్ట్లో నానబెట్టి 2 టైమ్స్ కడుక్కొని కొంచెం కుక్కర్లో వేసుకొని మటను, సాల్టు కొంచెం పసుపు అనమాట వేసి 3 విజిల్స్ పెట్టాలి. పెద్ద మంట అయితే 3 విజిల్స్, చిన్న మంట అయితే 2 విజిల్స్ సరిపోతుంది. పసుపు ఉప్పు వేసి ఇట్లా కలిపేసి ఫస్ట్ బాయిల్ చేసినాక మళ్ళీ మటన్ని సపరేట్ చేసి మ్యారినేట్ చేసి ఇంకా బిర్యానీలాగా చేయాలన్నమాట. చాలా బాగుంటుంది మటన్ బిర్యానీ కూడా. 3 విజిల్స్ వస్తే సరిపోతుంది, పెద్ద మంట కాబట్టి.
ఇంకా 3 విజిల్స్ వచ్చినాకైతే ఇట్లా వడకట్టుకోవాలన్నమాట. మటన్ని సపరేట్ చేయాలి. ఇంకా వాటర్ కొంచెమే ఉంటాయి, సో మనం ఆ వాటర్ వేస్ట్ చేయకుండా ఇంకా మటన్లోనే కలిపేస్తే సరిపోతుంది. అందుకే ఎక్కువ వాటర్ యూజ్ చేయొద్దు అనమాట. ఇంకా నేను కర్రీ కూడా చేస్తున్నాను కాబట్టి కొంచెం ఆ వాటర్ మిగిలిన కర్రీలో వేయచ్చు, కానీ నాకు కరెక్ట్ సరిపోయింది. ఇంకొక 5 మినిట్స్ అయితే వేడిగా ఉంది కదా మటన్ మొత్తం చల్లారినాకైతే ఫస్ట్ కట్ చేసి పెట్టుకున్న 2 టమాటాలు, 5-6 పచ్చిమిర్చి, కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ 2 స్పూన్స్ అనమాట. అంటే నేను హాఫ్ కేజీకి కొంచెం ఎక్కువ మటన్ తీసుకున్నాను, సో హాఫ్ కేజీ రైస్, KG తీసుకుంటే కేజీ రైస్ అనమాట. అల్లం వెల్లుల్లి, కొంచెం గరం మసాలా, కొంచెం ధనియాల పొడి, పెరుగు, సాల్టు, కారము, ఒక 2 స్పూన్స్ నెయ్యి, ఒక నిమ్మకాయ అన్నమాట. కొంచెం ఫుడ్ కలర్ కూడా యాడ్ చేస్తాను నేనైతే బిర్యానీస్కి, ఎందుకంటే కొంచెం చికెను కానీ మటన్ కానీ కొంచెం కలర్ఫుల్గా ఉంటుంది కదా, మనకి బయట హోటల్లో తిన్న ఫీలింగ్ ఉంటుంది. సో అన్నీ ఇంకా అనమాట. సేమ్ నేను ఇంకా చికెన్ బిర్యానీ కూడా ఇదే ప్రాసెస్ చేస్తాను. కొంచెం సాజీరా కూడా వేస్తాను. ఇంకా ఆయిల్ ఏమో సరిపడా అనమాట. 4 స్పూన్స్ వరకు ఆయిల్ వేస్తా, 2 స్పూన్స్ వరకు నెయ్యి అనమాట. వేసి ఇట్లా మంచిగా కలుపుకోవాలి. కరివేపాకు కూడా వేసుకొని యాడ్ చేస్తారు. నేనైతే కరివేపాకు కర్రీకి వేస్తా కానీ బిర్యానీకి అయితే వేయను. ఇంకా సాల్ట్ ఒకసారి అయితే చెక్ చేసుకోవాలి, ఎందుకంటే మళ్ళీ సప్పగా అనిపిస్తుంది బిర్యానీ. కొంచెం సాల్ట్, కొంచెం కారము ఇవన్నీ వేసేసి మంచిగా ఇట్లా కలుపుకొని ఒక 20 to 30 minutes పక్కకి పెట్టాలన్నమాట. కలుపుకున్నాక అన్నీ పక్కకు పెట్టినాక ఈ లోపు అయితే మనం ఒక 5 ఆనియన్స్ సన్నగా కట్ చేసి పెట్టుకున్నాం కదా, అవి డీప్ ఫ్రై చేసుకొని పెట్టుకోవాలి. ఫ్రైడ్ ఆనియన్స్ మనం బిర్యానీ మీద ఇట్లా లాస్ట్లో వేయడానికి. ఇంకా అది మ్యారినేట్ అయ్యేలోపు మనకి మిగతా ప్రాసెస్ ఇంకేమున్నాయో అవి చూసుకోవాలన్నమాట. నేనైతే ఫ్రై చేస్తున్నాను ఆనియన్స్. ఇంక ఈ ఆనియన్స్ ఫ్రై అయిపోయినాక ఆనియన్స్ కూడా తీసేసి ఈ కర్రీ మీద వేయాలన్నమాట. మ్యారినేట్ చేసిన దాని మీద వేసేసుకొని మళ్ళీ మంచిగా కలుపుకోవాలి ఆనియన్స్ని కూడా. ఇంక ఇట్లా కలిపేసి ఇంకా మనం స్టవ్ ఆన్ చేసి మళ్ళీ వేరే బౌల్ అనమాట, వెడల్పుగా ఉండాలి. మనం బిర్యానీ దమ్ చేస్తాం కాబట్టి కొంచెం వెడల్పుగా ఉండాలి. డైరెక్ట్ దమ్ము కూడా పెడతారు కొందరు, నేనైతే ఇంక ఇట్లా కుక్ చేసి పెడతాను అనమాట. కుక్ చేసి పెడితే బాగుంటుంది. ఇదేంటంటే లాస్ట్లో కొంచెం సాజీరా వేసాను. ఇట్లా వెడల్పుగా ఉండాలి గిన్నె, చేపల గిన్నె కానీ మామూలుగా సిల్వర్ బౌల్స్ ఉంటాయి కదా అవి కానీ అయితే మంచిగా ఉంటుంది అనమాట. ఫస్ట్ అయితే నేను ఇట్లా చికెన్ అయినా మటన్ అయినా ఇట్లా వేసి ఒక 15 మినిట్స్ మంచిగా కుక్ చేస్తానన్నమాట. కుక్ చేసి మళ్ళీ కర్రీ తీసుకుంటూ వేస్తాను రైసు. ఇంకా కొందరేమో డైరెక్ట్ అది కింద పెట్టేసి పైన రైస్ వేసి కూడా చేస్తారు. నేనేంటంటే అది మ్యారినేట్ చేసిన దానికి కొంచెము ఉంటుంది కదా గ్రేవీ, దాన్ని కూడా ఇట్లా వాటర్ పోసేసి ఇలా వేసి మినిమం ఒక 15 మినిట్స్ అయితే కుక్ చేయాలన్నమాట.
ఇంకా 15 మినిట్స్ తర్వాత అయితే ఇట్లా మనకి మంచిగా కుక్ అయిపోయింది కదా. ఇప్పుడు దీన్ని కొంచెం బౌల్లోకి తీసి కొంచెం ఉంచుతాను అనమాట పక్కకి. ఈ లోపు అయితే మనకి రైస్ కూడా 70% బాయిల్డ్ అవ్వాలి కాబట్టి సాజీరా, చెక్క, లవంగం, బండ పువ్వు, జాపత్రి, మరాఠీ మొగ్గ, బిర్యానీ ఆకు, కొంచెం సాల్ట్ అనమాట. ఇవన్నీ వేయాలి. ఇవన్నీ వేసి మరుగుతున్న వాటర్లో మనం హాఫ్ అన్ అవర్ ముందే హాఫ్ కేజీ బాస్మతి రైస్ నానబెట్టుకున్నాం అనమాట. హాఫ్ కేజీ మటన్కి హాఫ్ కేజీ బాస్మతి రైసు. సో ఇంకా ఇది బాగా మరిగినాకైతే ఆ రైస్ వేసుకుంటూ చూసుకుంటూ 70% అయితే కుక్ అవ్వాలి. కొంచెం మెత్తగైనా అస్సలు బాగుండదు అనమాట బిర్యానీ. ఇంక ఇట్లా వేసి మరిగినాక మనకి రైస్ యాడ్ చేసుకొని జాగ్రత్తగా చెక్ చేసుకోవాలి. ఇప్పుడు చూడండి, ఇంకా వాటర్ బాయిల్డ్ అయింది కదా. ఇప్పుడైతే మనం నానబెట్టిన రైస్ అయితే యాడ్ చేసుకొని 70% అయితే కుక్ చేసుకుందాం. ఇలా మధ్య మధ్యలో అయితే కలుపుకుంటూ ఉండాలి. ఒకసారి మనం ఒక ఆయిల్ డ్రాప్ కూడా వేసుకోవచ్చు, అంటే మనకి పొడి పొడిగా ఉండాలి అని అంటే. ఇంకా కూర అయితే పర్ఫెక్ట్గా ఉడికిపోయింది కదా. ఇప్పుడు దీన్ని అయితే బౌల్లోకి తీసి కొంచెం కూర ఉంచితే సరిపోతుంది. నేను ఏంటంటే రెండు ఎట్ ఏ టైం చేస్తాను. కొందరేమో రైస్ ముందే బాయిల్ చేసి అట్లా పెట్టుకుంటారు. నేనేంటంటే ఈ కర్రీ అయిపోయేది ఇంకొక 10 మినిట్స్ కనుక నేను పక్కనైతే రైస్ ప్రిపేర్ చేసుకుంటాను అనమాట. ఇట్లా తీసేసి కింద అయితే కొంచెం మనకి ఎక్కువ ఫ్లేమ్ ఉంటుంది కాబట్టి సూప్ ఉన్నదంతా కింద ఇట్లా పెట్టేస్తామన్నమాట. పెట్టేసి ఇప్పుడు 70% బాయిల్డ్ అయిన రైస్ని ఇట్లా లేయర్ లేయర్లుగా వేస్తాను. ఒక 2-3 లేయర్స్ వేస్తాను అనమాట. ఇట్లా వేస్తాను. ఇట్లా వేసేసి నేను ఇంకేందంటే పుదీనా, కొత్తిమీర ఒక్కోసారి ఏమో దీని మీద కూడా వేస్తాను, ఒక్కోసారి ఏమో గ్రేవీలో కలిపేసాను కదా అని వేయను అనమాట. ఇంకా నా వీలుని బట్టి చూసుకొని వేస్తాను. చెప్పే కదా ఒక్కోసారి ఒక్కో ప్రాసెస్లో చేస్తాను. మ్యాక్సిమం అయితే 90% ఇంతే ఉంటుంది. ఫస్ట్ అయితే ఒక లేయర్ రైస్ వేసి ఫ్రైడ్ ఆనియన్స్, కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ మటన్ మనం పక్కకు తీసి పెట్టుకున్నాం కదా, అది కూడా వేసేసుకొని మళ్ళీ దాని మీద ఇంకొక లేయర్ రైస్ వేసుకోవాలన్నమాట. ఇది ఎందుకంటే హాఫ్ కేజీనే కాబట్టి 2 లేయర్సే సరిపోయింది నాకైతే. మనం కేజీ చేస్తే ఇంకొక లేయర్ కూడా వస్తుంది అనమాట. ఇంకా చూసుకొని వేసుకోవడమే. ఇంకా రైస్ వేసేసి మళ్ళీ ఫ్రైడ్ ఆనియన్స్ అనమాట. కొంచెం నెయ్యి కూడా పైకి వెళ్ళి వేసుకోవచ్చు, కాకపోతే నేను నెయ్యి ఎక్కువ యూజ్ చేయను అనమాట. ఆల్రెడీ మ్యారినేట్లో యూజ్ చేసాం కాబట్టి ఇంకా పైకి వెళ్ళి అయితే నెయ్యి ఫుడ్ కలర్ అయితే వేయాల్సిన అవసరం లేదు. ఒక్కోసారి వేస్తా ఫుడ్ కలర్ మళ్ళీ పైనుంచి కూడా, ఇవాళ అయితే వేయట్లేదు అనమాట. ఇంక ఇట్లా రైస్ వేసేసి ఇంకా కొంచెం ఫ్రైడ్ ఆనియన్స్, కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర వేసేసి చిన్నగా రోల్ ఉంటుంది కదా, నేనైతే రోలు అంటానమాట. రోల్ పెట్టేసి మూత పెట్టేసి మినిమం ఒక 10 to 12 minutes dum అయితే సరిపోతుంది. నేనైతే చిన్న రోలు పెడతానమాట, లిడ్ క్లోజ్ చేసి. ఇంకా కొందరేమో ఇట్లా చపాతీ పిండి అట్లా కూడా పెడతారు. నాకేందంటే ఇట్లనే అలవాటు.
ఇంకా అది 10 మినిట్స్ తర్వాత అయితే అసలు ఎంత బాగా మగ్గిపోయిందో అసలు మటన్ బిర్యానీ అయితే చాలా టేస్ట్గా ఉంది. పిల్లలకైతే బాగా నచ్చిందనమాట. నేను అది కలిపేటప్పుడు కూడా దించినాక వీడియో తీసాను అనుకున్నాను, సో తీయలేదు. ఇంకా ఇప్పుడైతే మటన్ కర్రీ బాయిల్డ్ ఎగ్ వేసి ఎట్లా చేయాలి అనేసి చూపిస్తాను అనమాట. మటన్ అయితే ఒక 5 మినిట్స్ అట్లా సాల్ట్ వాటర్లో వేసి కడిగి పక్కకు పెట్టుకోవాలి. ఫస్ట్ అయితే మటన్లోకి అయితే 2 టమాటాలు, ఒక 3 మిర్చి అయితే కట్ చేసి పెట్టుకుంటున్నాను. 2 ఆనియన్స్ అనమాట. చిన్న ఆనియన్స్ అయితే 2, పెద్ద ఆనియన్ అయితే ఒకటి సరిపోతుంది. నీకు చాలా వరకు ఏంటంటే మటన్లో టమాటా వేయరు, నేనైతే వేస్తాను అనమాట. ఎందుకంటే కొంచెం గ్రేవీ కావాలి కదా, నాకు అలవాటు. ఒక 1 or 2 tomatoes అయితే వేస్తాను. మా అమ్మ అయితే అసలు టమాటా లేకుండానే మంచి గ్రేవీతో చేస్తుంది. అల్లం వెల్లుల్లి అవి ఎక్కువ వేసి చేస్తుంది అనమాట మా అమ్మ. నాకేమో ఇట్లా అలవాటు. ఇంకా తర్వాత పచ్చిమిర్చిని కూడా పొడవుగా కట్ చేసి పెట్టుకుంటున్నాను. ఇంకా ఆనియన్స్ కూడా 2-3 కట్ చేసి పెట్టుకుంటున్నాను అనమాట. నేను మ్యాక్సిమం అయితే వంట వచ్చేసి ఎప్పుడైనా 11 తర్వాతనే స్టార్ట్ చేస్తాను, మార్నింగే చేసేసి అయితే పెట్టాను అనమాట. ఇంకా పిల్లలు స్కూల్కి వెళ్తే అయితే మార్నింగే కొన్ని చేస్తాను, మళ్ళీ వాళ్ళు వెళ్ళినాక మాకు సపరేట్గా చేస్తాను అనమాట. ఇప్పుడైతే మనం స్టవ్ ఆన్ చేసి గ్యాస్ మీద అయితే కుక్కర్ పెట్టాలి.
ఇంకా కంపల్సరీ
మటన్ కుక్కర్లోనే చేస్తాం కదా. ఇంకా కుక్కర్లో అయితే ఫస్ట్ ఆయిల్ పోయేసుకోవాలన్నమాట. నేను ఇంకా నాన్ వెజ్ వేటికైనా సరే పల్లి ఆయిలే వాడతాను. చాలాసార్లు ఆల్రెడీ వీడియోస్లో కూడా చెప్పాను అనమాట. పల్లి ఆయిల్ అయితే వేసుకోవాలి, కొంచెం ఎక్కువే పడుతుంది నాన్ వెజ్కి అయితే ఒక 5 to 6 spoons అనమాట. ఇది కర్రీ వచ్చేసి హాఫ్ కేజీకి కొంచెం ఎక్కువ ఉంది. మటన్ వచ్చేసి హాఫ్ కేజీకి కొంచెం ఎక్కువ ఉంది. ఇంకా ఆయిల్ హీట్ ఎక్కినాకైతే ఇంకా ఫస్ట్ అయితే ఆనియన్స్, ఒక 4-5 పచ్చిమిర్చి, కొంచెం టమాటాలు, కొంచెం కరివేపాకు అనమాట వేసి మంచిగా ఫ్రై చేసుకోవాలి. నేను చెప్పా కదా బిర్యానీలో కరివేపాకు వేయను, కానీ మటన్ కర్రీకి అయితే కొంచెం 4-5 రెబ్బలు కరివేపాకు వేస్తే మంచి టేస్ట్ ఉంటుంది అనమాట. ఇంకా పసుపుకు బదులు అయితే నేను సంబార్ పొడి వాడతాను. సంబార్ పొడి కొంచెం సాల్ట్ వేసి కూడా అయితే మంచిగా మగ్గించుకుంటాను. ఇంకా మంచిగా ఆనియన్స్ అవన్నీ మగ్గిపోయినాకైతే కొంచెం మటన్ కూడా వేసి మినిమం 10 మినిట్స్ అనమాట. 10 మినిట్స్ మంచిగా కుక్ చేసుకోవాలి, అంటే కలబెట్టుకుంటూ మంచిగా వేయించుకోవాలి. ఇంకా తర్వాత అయితే కొంచెం కరివేపాకు వేసుకోవాలన్నమాట, ఒక 10 రెమ్మల వరకు. ఇంకా కరివేపాకు ఫ్లేవర్ కూడా పట్టాలి. వేసి ఒక్కసారి అట్లా కలిపి 2 మినిట్స్ అయితే లిడ్ క్లోజ్ చేయాలి. ఇంకా ఫ్లేవర్ అంతా మంచి ఎక్కువ ఏంటంటే మనం ఏ కర్రీ అయినా ఆయిల్లోనే ఎక్కువ మగ్గించాలన్నమాట. మగ్గిస్తే ఆ ఫ్లేవర్ అనేది బాగుంటుంది. సో అల్లం వెల్లుల్లి అయితే తర్వాత ఒక 1 స్పూన్ వేయాలి. ఏదైనా ఒకటి వేసినాక 2 మినిట్స్ గ్యాప్ ఇచ్చి ఆ ఫ్లేవర్ అంతా పట్టినాక చేస్తే కర్రీ టేస్ట్ అనేది బాగుంటుంది. అన్నీ మ్యారినేట్ చేసి ఒకటేసారి వండిన దానికంటే కూడా ఇట్లా 1 by 1 వేసింది నాకు మంచిగా అనిపిస్తుంది. అంటే ఇంకొక్కొక్కరు ఒక్కొక్కలా చేస్తారు. ఇంకా నా స్టైల్ అయితే ఇంతే. ఇప్పుడైతే మనకి సరిపడా కారం 3 to 4 spoons. మేమైతే కొంచెం కారం ఎక్కువే తింటామన్నమాట.
వేసుకోవాలి. కారం వేసుకొని మళ్ళీ ఒక 2 మినిట్స్ కలుపుకున్నాకైతే కొబ్బరి పొడి వేసుకోవాలన్నమాట. కొబ్బరి పొడి మేము కారంతో పాటే వేస్తాను. కొంచెం లైట్ స్వీట్ ఉంటుంది కదా, కారంతో పాటు వేస్తే మనకి కారం ఎక్కువ తక్కువైనా సరిపోతుందన్నమాట. అందుకని కొబ్బరి పొడి వేసి ఒక 2 మినిట్స్ కలిపినాకైతే కొంచెం వాటర్ వేసుకోవాలన్నమాట. వాటర్ వేసుకొని విజిల్ పెట్టుకోవాలి. మినిమం 2 to 3 whistles రావాలన్నమాట. 3 విజిల్స్ వచ్చినాక కొంచెం ధనియాల పొడి వేసుకొని మళ్ళీ ఆ ధనియాల పొడి ఫ్లేవర్ కూడా మొత్తం మటన్కి అంతా పట్టినాక ఇప్పుడు మనం బాయిల్ చేసిన ఎగ్స్ ఉంటాయి కదా, పక్కకి ఉడకబెట్టుకున్న గుడ్లు, అసలు చాలా బాగుందన్నమాట. అసలు మటన్లో బాయిల్డ్ ఎగ్స్ వేస్తే, చికెన్లో కూడా వేస్తాను నేను, నాకెందుకో చికెన్లో కంటే మటన్లో వేస్తే బాగా అనిపించింది. ఇంకా ధనియాల పొడి వేసినాకైతే ఒక 2-3 మినిట్స్ వదిలేసి మనం కొంచెం ఆయిల్ అంతా సపరేట్ అయ్యేంత వరకు చూడాలి. చూడండి, ఇంత దగ్గరికి రావాలన్నమాట చిక్కగా. ఇప్పుడు వచ్చేసి మనం బాయిల్ చేసుకున్న ఎగ్స్ పక్కకు పెట్టుకొని వాటికి ఇట్లా ఘాటులాగా పెట్టుకుంటే ఆ మటన్ సూప్ అంతా దానిలో దిగుతుంది అనమాట. ఆ బాయిల్డ్ ఎగ్స్ వేసినాక కూడా ఒక 3 to 4 minutes వదిలేస్తే మనకు ఆ కర్రీ ఫ్లేవర్స్ అంతా ఎగ్ లోపలికి పోయి చాలా అంటే చాలా టేస్ట్ ఉంటుంది. ఒక బాయిల్డ్ ఎగ్ కొంచెం మటన్ కర్రీ, MuttonBiryani పెట్టుకొని తింటే చాలా బాగుందన్నమాట. అసలు ఆ క్లిప్పింగ్ మిస్ అయింది. నేను యాక్చువల్గా అది కలిపేటప్పుడు కూడా తీసాను. చాలా అంటే చాలా బాగుంది. మీకు కంపల్సరీ నచ్చుతుంది, మీరు తప్పకుండా అయితే ట్రై చేయండి. ఫైనల్ లుక్ అయితే ఇలా ఉందన్నమాట. గ్యాస్ బంద్ చేసినాక mutton బాయిల్డ్ egg curry అనమాట. ఈ కాంబినేషన్లో మీరు ట్రై చేసి ఎలా వచ్చిందనేసి నా కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. ఇంకా దీంతో పాటు నేను పెరుగు చట్నీ, సేమియా కూడా చేశాను, కానీ అది వీడియోలో యాడ్ చేస్తే ల్యాగ్ అయిపోయిద్ది అనేసి యాడ్ చేయలేదన్నమాట. ఇవాళ వీడియో అయితే ఇది MuttonDumBiryani, mutton boiled egg curry. నా వీడియో నచ్చినట్లయితే like, share, subscribe. Siri diaries.